మృత చూసి భయపడిన మోడీ అమిత్ షా బీజేపీ ప్రభుత్వం కనీసం శవాలను బంధువులు అడిగినా ఇవ్వకుండా కాల్చివేయడం అప్రజాస్వామిక హేయమైన చర్యకు పాల్పడ్డారని సిపిఐఎంఎల్ మాస్ లైన్ నిజామాబాద్ రూరల్ కామారెడ్డి జిల్లా కార్యదర్శి ప్రభాకర దుయ్యబట్టారు మంగళవారం నాడు ఆర్మూర్లో మాస్ లైన్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు పేరుతో ఏకపక్ష యుద్ధం మావోయిస్టుల పైన ప్రకటించడం చేయడం ఈ ఆరు మాసాల్లో ఐదు వందల మందిని పొట్టన పెట్టుకున్న బీజేపీ ప్రభుత్వాన్ని ఆ చర్యల్ని సిపిఎంఎల్ ప్రజాప్రతా మాస్ లైన్ తీవ్రంగా ఖండిస్తుంది ఆ కామ్రేడ్స్ అందరికీ కూడా విప్లవ చోవర్పిస్తూ ఉంది ఈ ఈ ఘటనలు ఈ యుద్ధం వెనుక ప్రధాన ఉద్దేశం ఈ దేశంలో ఉన్న అడవిలో ఉన్న నలభై రెండు ఖనిజాల దోపిడీ ఖనిజాలపై ఆధిపత్యం అడవిపై ఆధిపత్యం అడవి సంపదపై ఆధిపత్యం కోసమే బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ శక్తుల ఆదాని అంబాని శక్తులకు ఉపజెప్పడం కోసం ఇది దొరుకుతూ ఉంది మణిపూర్లో ఏ ఉగ్రవాదులు ఉన్నారు ఏ తీవ్రవాదులు ఉన్నారు ఆడ ఎందుకు దాడి చేశారు మనకు అర్థమవుతూనే ఉంది ఈ నేపథ్యాన్ని మనం చూసినప్పుడు ఏదైతే మే పంతొమ్మిది నుండి ఇరవై ఇరవై తేదీ వరకు మావోయిస్టు పార్టీ యొక్క సెంట్రల్ కమిటీ కార్యదర్శి నంబూల కేశవరావు పైన టార్గెట్ చేసి వేలాది మంది సైన్యంతో ముప్పై ఐదు మంది ఉన్న సైన్యం పైన ముప్పై ఐదు మంది ఉన్న మావోయిస్టు పార్టీ కార్యదర్శికి తక్షణగా ఉన్న వారిపై దాడి చేసి దాదాపు ఇరవై మందిని పొట్టను పెట్టుకుంది ఇది ఒకవైపు అయితే మరోవైపు చనిపోయిన శవాన్ని మండి అని ఆంధ్ర తెలంగాణ బంధువులు అక్కడున్న ప్రభుత్వాన్ని అట్లాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని హోంమంత్రిని అక్కడున్న పోలీస్ అధికారిని వేడుకుంటే కుటుంబ సభ్యులు ఏ మాత్రం లెక్క చేయకుండా హైకోర్టు ఆంధ్ర హైకోర్టు శవాలు ఒప్ప చెప్పండి బంధుమిత్రులకు అని చెప్పేసి స్పష్టమైన ఆజ్ఞ జారీ చేసిన ముడ్డీకి తీసుకొని మేము చెయ్యమని చెప్పేసి మరి వీళ్ళు రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నారని చెప్పేసి విమర్శించిన బీజేపీ నేతల ద్వారా టీడీపీ నేతల మరి పోలీసులు రాజ్యాంగాన్ని లెక్కలు లేరు రాజ్యాంగాన్ని ఆ ఆదేశాన్ని అమలు చేయట్లేదు మీకు కల్పించట్లేదా అంటున్నాం అందుకనే మేము సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితోని న్యాయ విద్యం జరపాలని అట్లాగే ఇది రాజకీయ నాయకులు అంతా దీనిపైన ఖండించాలని చెప్పేసి నిమిత్తం చేస్తారు అంతరాలు లేని సమాజం కోసం ఇంజనీరింగ్ కాలేజ్ వదిలి సమాజాన్ని సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల్ని తీసేయడం కోసం బయలుదేరిన మావోయిస్టు కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు గారికి సిపిఐఎంఎల్ మాస్టర్ గా ముందుగా జోహర్ అందిస్తూ ఉన్నాం ఈ దేశంలో విప్లవోద్యమం పుట్టడానికి ఈ అసమానతల కారణం అనే విషయాన్ని ప్రభుత్వం పక్కన పెట్టి అసమానతల వైపు దృష్టి సారించకుండా ఈ దేశంలో ఉన్నటువంటి అనేక సమస్యలపై దృష్టి సారించకుండా ప్రశ్నించే వాళ్ళని చంపేటటువంటి చర్య పాల్పడటం అనేది రాజ్యాంగ విరుద్ధం దీనిపైన ఇప్పటికే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా మేధావులు ప్రజాస్వామిక వాళ్ళు ప్రసరెత్తలు చేస్తున్నారు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అమిత్ షా నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి ఏకపక్ష వాదన అప్రజాస్వామిక చర్యల్ని ఖండిస్తూ ఉన్నారు ఏదేమైనా దేశవ్యాప్తంగా ఈ ఈ ప్రభుత్వాలకు తగిన బుద్ధి చెప్పేటటువంటి ప్రజా ఉద్యమం వాళ్ళకు బుద్ధి చెప్తుందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మొత్తం ఈ ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి విషయాలపై ప్రజలందరూ కూడా ఏకమై ఈ ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాలని కూడా సిపిఐ పిలుపునిస్తా ఉన్నాం ఈ వినమ్ర జోహాలు కూడా సిపిఐ కావోయిస్ట్ కేంద్ర కార్యదర్శి నంబాల కేశవరావుతో పాటు పోలీసుల కాల్పుల్లో చనిపోయినటువంటి కాంగ్రెస్ అందరికీ జోహార్లు అర్పిస్తున్నాం అయితే కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం దాని మిత్రపక్షాలు ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్నటువంటి తీవ్రవాదులతో చర్చలు జరుపుతున్నారు వీళ్ళు దాదాపు నాలుగు దఫాలుగా నాలుగు ఉత్తరాలు రాసినారు మేము కాల్పుల విరమణ చేస్తున్నాం చర్చలు జరుపు శాంతియుత పద్ధతుల్లో సమస్యను పరిష్కారం చేసుకుందాం అని చెప్పి వాళ్ళు ఎన్ని విజ్ఞప్తులు చేసినా వీళ్ళకు సంబంధించినటువంటి రహస్య ప్రతినిధులతో వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో కనుక్కొని వాళ్ళకు పెద్ద ఎత్తున డబ్బు అదేవిధంగా ఆస్తులు ముట్టచెప్పి వాళ్ళను వీళ్ళకు అనుకూలంగా చేసుకొని ముఖ్యమైన నాయకుల్ని చంపితే ఉద్యమం మొత్తం అయిపోతుందని చెప్పి వాళ్ళు కలలు కంటున్నారు ప్రపంచంలో ఏ ఖచ్చితంగా దోపిడీ కాలం ఘటన ఉంటుంది అదేవిధంగా సమస్యలు ఉన్నంతకాలం తిరుగుబాటు ఉంటుంది మనం డబ్బును ఎంత గట్టి కొడితే అంత చప్పుడు వస్తుంది బాల్ను ఎంత గట్టి కొడితే అంత పైకి లేస్తుంది అట్లా ఉద్యమం మీద మీరు పోలీసులు నిర్బంధాన్ని పెంచాలనుకుంటే ఖచ్చితంగా మీరే గవలం అవుతారు తప్ప ఉద్యమాలు ఎవరైనా కావు ఒకవేళ మీరు ఉద్యమాలు రావద్దు అనుకుంటే ప్రజల సమస్యల్ని పరిష్కరించినప్పుడు మాత్రమే ఈ ఉద్యమాలు చల్లార్తాయి మీరు సమస్యల్ని పరిష్కరించకుండా ప్రజల ఆకలిదించకుండా ఉద్యమాలను మేము అంచేస్తాం అనుకుంటే అది కనగానే మిగిలిపోతుంది ఇలాంటి నోడీలు ఎందుకు గుర్తుకొచ్చినా ఇలాంటి షాల్ ఎందుకు గుర్తుకొచ్చినా నక్స అనేది అంతం కాదు అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా ఇప్పటికైనా మీకే మాత్రం చింతశద్ధున్నా వెంటనే ఈ సమస్యలకు పరిష్కార మార్గాన్ని కనుగొనండి సమస్య లేనటువంటి వైపు మీ ప్రభుత్వాలు పనిచేయండి ఈ విలేకరుల సమావేశంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర నాయకుడు పి రామకృష్ణ డివిజన్ కార్యదర్శి బి దేవరాం జిల్లా నాయకులు ఎం ముత్తెన్న ఎస్ సురేష్ కె రాజేశ్వర్ జీ కిషన్ సత్తెక్క బి కిషన్ పిడిఎస్యు జిల్లా అధ్యక్షులు ఎం నరేందర్ ఏఐపీకేఎంఎస్ జిల్లా ఉపాధ్యక్షులు బి కిషోర్ టూసీ నాయకులు అరవింద్ నిఖిల్ కట్టరాములు పాల్గొన్నారు